పార్టీలను మర్చిపోయి ఉమ్మడిగా పనిచేసంగా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పరిష్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉమ్మడి అజెండా, ఎన్డీఏ అనేది ఉమ్మడి అజెండా. ఈ అజెండా అమలుకు బాధ్యత తెలుగుదేశం పార్టీకి, అట్లాగే జనసేనకు, భారతీయ జనతా పార్టీకి సమానంగా ఉండాలి. అందరము ఆ అజెండా ముందు పెట్టుకొని ఓట్లు అడిగాం. ఈ అజెండాను మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని మాట ఇచ్చాం. ప్రజల మన్ననలు పొందాం, అధికారంలోకి వచ్చాం. మరి భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ గారికి క్యాబినెట్లో అవకాశం వచ్చింది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు సత్యకుమార్ చాలా చిన్నవాడు. అప్పుడు మేమందరం కూడా అతని సేవలు ఉపయోగించుకునే వాళ్ళం. ఢిల్లీలో వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉండేవాళ్ళు. మరి అట్లాంటి సత్యకుమార్కి అవకాశం వచ్చి క్యాబినెట్ మంత్రి అయినాడు. అందులోనూ ఆరోగ్య శాఖ ఇచ్చారు ఆయన. మరి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చింది. దాంతోపాటు అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అట్లాగే గ్రామీణ నీ తాగునీటి వ్యవస్థ, అడవులు, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు ఆయనకు అబ్బాయి. మరి ఆయన శాఖలన్నింటినీ కూడా సమర్థంగా నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. అట్లాగే ఇంకా కొంతమంది జనసేన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వచ్చాయి. తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మందికి అవకాశాలు వచ్చాయి. కొత్త రక్తాన్ని ఎప్పుడు కూడా ఎక్కించాలనే ఉద్దేశంతోనే పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. మంత్రి పదవులు అనేది ముఖ్యమంత్రి విచక్షణాధికారం. ఆయన తన టీం ఎట్లా ఉండాలా, ఎవరెవరు ఉండాలా, ఎవరెవరికి ఎట్లాంటి బాధ్యతలు అప్పచెప్పాలా అనేది ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆ రకంగా తీసుకొని మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మంత్రి పదవి ఉంటేనే ప్రజాసేవ చేయాలనేం లేదు. మంత్రి పదవి లేకపోయినా ప్రజలకు అనేక రూపాల్లో సేవలు చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా మొదట rayadurgam అభివృద్ధి పైన దృష్టి పెడదాం. మన బాధ్యత ఇది. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది కాబట్టి దాన్ని నెరవేరిస్తే ప్రజల తీర్పును మనం శిరసావహించినట్లయితుంది, వాళ్ళ ఆశలను మనం ఈడేర్చినట్లయితుంది. అందువల్ల మొదట మనం అందరం కూడా Rayadurgam ప్రజలపైన దృష్టి పెట్టి ఆ ప్రజలకు మెరుగైన పరిపాలన ఇవ్వాలా, మెరుగైన సేవలు చేయాలా, మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే దానిపైనే అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మన ముందు పెద్ద పెద్ద సవాళ్ళు ఉన్నాయి. దాదాపు పన్నెండు లక్షలు అంటున్నారు, పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందంటున్నారు. ఇంత అప్పుల భారాన్ని రాష్ట్రం మోస్తున్నప్పుడు, అభివృద్ధికి నిధుల కొరత తీవ్రంగా వేధిస్తున్నప్పుడు, సంక్షేమంలో అందరికంటే పయనీర్గా మనం ముందడుగు వేసి సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించి వాటిని అమలు చేయడానికి సమాయత్తమవుతున్నప్పుడు నిధుల కొరత చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది మనల్ని. అయినా పైన మోడీ గారు ఉన్నారు కాబట్టి మనల్ని రక్షిస్తారనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా రెండు మూడు సందర్భాల్లో ఈ మధ్యనే చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని. ప్రధానమంత్రి మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా తీర్చిదిద్దడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఒకవైపు ఎన్డీఏ నాయకత్వం వికసిత భారత్ లక్ష్యంగా ముందడుగు వేస్తా ఉంది. అట్లాగే రాష్ట్రంలో వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. దీన్ని గమనంలోకి తీసుకొని ఉమ్మడి నాయకత్వాలను మనం గౌరవిస్తూ ఎక్కడికక్కడ ఎవరి గౌరవానికి భంగం వాటిల్లకుండా కాపాడుకుంటూ అందరము కలిసికట్టుగా Rayadurgaన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరించాలి. ఒకవైపు మనం ఇరవై నలభై ఏడు నాటికి భారతదేశాన్ని ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక శక్తినో లేకపోతే అవకాశం లేకపోతే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగానో చూడాలని కలలు కంటా ఉన్నాం. అట్లాగే ప్రపంచంలో తెలుగు వాళ్లకు ప్రత్యేకమైన గుర్తింపు కావాలని, అన్ని రంగాల్లో తెలుగు వాళ్ళు ముందుండాలని చంద్రబాబు నాయుడు గారు కలలు కంటా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు, విభేదాలు వచ్చినప్పుడు కలిసి కూర్చొని మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకుందాం. నేను కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. నాకు వేరే ఏం బాధ్యత లేదు కాబట్టి Rayadurgam ప్రజల బాగోగులు చూసుకోవడమే ప్రథమ ప్రాధాన్యం కాబట్టి ఖచ్చితంగా వాటిని నిర్వర్తించడంలో, మిమ్మల్ని కలుపుకొని మంచి పరిపాలన అందించడంలో నాకు దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ Rayadurgam నియోజకవర్గ నాయకత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
భారత్ మాతాకి. శాసనసభ్యులు గారు తమ అలాగే మన Rayadurgam కూడా కాళహస్తి నుంచి నేను కృషి చేస్తాను, పాటుపడతాను అని చెప్పని ఆయన మనకు మాట ఇవ్వడం ఎంతో.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. తర్వాత బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ సభ్యురాలైన వసుంధర మేడం గారు కాల్వ శ్రీనివాస సార్ గారికి సన్మానం చేస్తారు. ప్రకాష్, మెమంటో ఎక్కడుంది? మెమంటో తీసుకోండి. మెమంటో తీసుకో ప్రకాష్ నాయక్. మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. తర్వాత జిల్లా కార్యదర్శి అయిన తిమ్మారెడ్డి గారు ఎమ్మెల్యే సార్ గారిని సన్మానం చేస్తారు.